హలో ఫ్రెండ్స్, దీపావళి రోజు సాయంత్రం ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని చక్కగా రంగురంగుల ముగ్గులు వేసుకొని ఇంట్లో కూడా ముగ్గులు వేసేసి దేవుని దగ్గర చక్కగా పూజ చేస్తున్నాను. నేనైతే క్షీరదీపము, జలదీపము, నూనె దీపం మూడు ముట్టించాను. ఇదేమో ఆవు పాలతో వెండి గిన్నెలో పాలు నెయ్యి వేసేసి వత్తి వేసి చక్కగా ముట్టించాను. ఆ రోజు లక్ష్మీ పూజ రోజు ఇలా ముట్టిస్తే మనకు చాలా మంచిది, ధనప్రాప్తి మరియు శ్రీలక్ష్మి లభిస్తుందని చెప్పేసి పంతులు చెప్పారు. కాబట్టి నేను అలా చేద్దామని చెప్పి ఫస్ట్ టైం అలా పాలదీపం ముట్టించాను. నీళ్ళ దీపం అయితే ప్రతిసారి ముట్టిస్తాను, కానీ ఈసారి పాలతో ముట్టించాను. అది ఆవు పాలు ఆవు నెయ్యితో ముట్టిస్తే చాలా శ్రేష్టం అని చెప్పారు, అందుకని చేశాను ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉంది కదూ, చూస్తుంటే ఎంత అందంగా ఉందో చూడండి. నూనె దీపము, నీళ్ళ దీపము మరియు పాల దీపం మూడు దీపాలు పెట్టి ఇలా పూజ చేశాను. కుబేర లక్ష్మికి కమలం పువ్వు పెట్టి చూడండి ఎలా ఉందో. ఇక నేను చక్కగా పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు దీపావళి లక్ష్మీ పూజ రోజు? నీళ్ళ దీపం మరియు పాల దీపము, నూనె దీపం మూడు దీపాలు ఒకేసారి ఇలా వెలిగించాను. బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.